గణేష్ డాడీ చనిపోయారు.
తెలిసింది.
గణేష్కిప్పుడు నాన్నే కాదు, నాన్న వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. చూడు సంధ్య, రామపాదం తాకి రాయి అహల్యగా మారిందంటారు. కానీ రాయిలాంటిది మనసు మార్చడానికి ఏ దేవుడు దిగిరావాలి? అతను నాతో మాట్లాడిన రోజుల్లో నీ గురించి నన్ను అడిగిన రోజులే ఎక్కువ. విజయంతో ఇంకో పది మంది కుర్రాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి నీ చుట్టూ తిప్పుకోవే.
Hey, come.
జరిగిందంతా తెలిసింది. I'm sorry. సంధ్య నీతో మాట్లాడాలంది గణేష్. రేపు.
గణేష్, నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుంది. కానీ నిన్ను చూశాక మౌనం నా మాటల్ని జయించింది. ఇన్నాళ్ళు నేనొక శిలని, చదువుకి తప్ప ప్రేమకు కూడా చలించని బండరాయిని అనుకునేదాన్ని, గర్వపడేదాన్ని. అలాంటిది ఈ నాలుగేళ్ల నుంచి నువ్వు నా కోసం పడ్డ తపన, నిరీక్షణ తలుచుకుంటే నా మనసు కరిగిపోయింది. అందుకే ఆడదాన్నైనా సిగ్గు విడిచి చెప్తున్నాను, I love you,
ఇంకొకసారి చెప్పు,
I love you,
మరొకసారి చెప్పు.
I love you.
ఈ ఒకే ఒక్క మాట కోసమే ఇన్నాళ్ళు బ్రతికాను. అవసరమైతే చావాలనుకున్నాను. ఈ ఒకే ఒక్క మాట కోసం నీతోడే నా నీడగా, నీ ఊపిరి నా శ్వాసగా మిగలాలనుకున్నాను. కానీ ఈ ఒకే ఒక్క మాట కోసం ఈరోజు సర్వస్వాన్ని కోల్పోయి అనాథగా మిగిలిపోయాను. కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి నాకు నాలుగేళ్లు పట్టింది. తప్పు నీది కాదు సంధ్య, నాది. ఒక సంవత్సరంలో తెలిసిపోతుంది. కానీ నాలుగేళ్లుగా నీ వెనకబడ్డ నేను మూర్ఖుణ్ణి, పిచ్చివాణ్ణి. ఈ పిచ్చిలో నేను ఒక్కనే కాదు, నాలాంటి ఎన్నో వేల మంది యువకులు వైజాగ్ జగదాంబ సెంటర్లో, బెజవాడ బెంజ్ సెంటర్లో, హైదరాబాద్ అబిడ్స్లో, గుంటూరు జిన్నా టవర్ సెంటర్లో, ఒకటేమిటి ఆంధ్రదేశంలోని ప్రతి ఊర్లోని ప్రతి సెంటర్లోనూ స్వచ్ఛమైన ప్రేమ కోసం పిచ్చి వాళ్ళే తిరుగుతున్నారు. అయినా మీరంతా నిజమైన ప్రేమను నమ్మరు. ప్రేమించామని కబుర్లు చెప్పి కడుపు చేసి పారిపోతారే, వాళ్ళని నమ్ముతారు.
ప్రేమంటే ఇష్టమైనప్పుడు నువ్వంటే నాకెంతో ఇష్టం. ఇప్పుడు ప్రేమే నచ్చడం లేదు, ఇంక నువ్వెలా నచ్చుతావు? ప్రేమ కావాలి కావాలి అని వెంటబడ్డప్పుడు ప్రేమ దొరకదు. వద్దని పారిపోతుంటే అది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయినా ప్రేమంటే ఏమిటో తెలుసుకోకుండా చావడం కంటే తెలుసుకుని మర్చిపోవడమే మంచిది. ఒక మనిషి జీవితంలో నాలుగు సంవత్సరాలు చాలా విలువైన కాలం. ఆ కాలంతో పాటు చదువుని బాధ్యతల్ని వదిలేసి పెద్దల మాటని పెడచెవిని పెట్టి ప్రేమంటూ తిరిగి సర్వస్వాన్ని పోగొట్టుకున్నాను. ఆఖరికి కన్ను తండ్రికి తలకొరివి పెట్టలేని దౌర్భాగ్యం అయ్యాను. ఇవన్నీ కోల్పోతేనే కానీ ప్రేమ నన్ను వెతుక్కుంటూ రాదంటే అలాంటి ప్రేమ నాకు అక్కర్లేదు.